అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. అంటే కొన్ని వందల సంవత్సరాల క్రితం అఖండ భారత్ ఉండేది. అది భారతదేశం, ఇటు శ్రీలంక, ఇటు వస్తే పాకిస్తాన్, బంగ్లాదేశ్, నేపాల్, భూటాన్, బర్మా, ఇవన్నీ అఖండ భారత్గా ఉండేవి. పురాణాల ప్రకారం అది అఖండ భారత్ అని చెప్తా ఉన్నారు. అంటే ఒక పార్టీ వాళ్ళు అన్నదాన్ని కాదులే, కానీ జనరల్గా అఖండ భారత్ అని చెప్తా ఉన్నారు. సో కాలక్రమంలో బర్మా మయన్మార్ అయిపోయింది, విడిపోయారు. సో భారతదేశ స్వతంత్రానికి ముందే. నేపాలు సరే అది హిందూ దేశంగా ఉన్నా అదొక దేశంగా ఉన్నది అనేది మనం చెప్పుకోవచ్చు. దాని తర్వాత ఆఫ్ఘనిస్తాన్ కూడా ఇందులో భాగంగా ఉన్నది. ఆఫ్ఘనిస్తాన్ కూడా డివి డివిజన్ జరిగింది స్వతంత్రం ఇండియా స్వతంత్రానికి ముందే. దాని తర్వాత స్వతంత్రం వచ్చిన అడిగి నలభై ఏడు ఆగస్టు పదిహేను స్వతంత్రం వస్తే పాకిస్తాన్ బంగ్లాదేశ్గా డివిజన్ అయింది. స్వతంత్ర పోరాటం అంతా కలిసి చేశారు. బ్రిటిష్ వాళ్ళు విభజించి పాలించందంగా ముస్లిం పాకిస్తాన్, ఇండియా ఇట్లా డివిజన్ చేసి పడేశారు. సో నలభై ఏడు ఆగస్టు పదిహేను వచ్చేసింది. దాని తర్వాత పాకిస్తాన్తో ఇండియాకి ఈరోజు పాలేళ్ళలాగా ఎప్పుడూ పడ్డ సందర్భం లేదు. ఈ క్రమంలోనే ప్రధానమంత్రి కీర్తిశేషులు ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్న టైంలో, అమ్మ ప్రధానమంత్రిగా ఉన్న టైంలో తూర్పు పాకిస్తాన్ పశ్చిమ పాకిస్తాన్కి సంబంధించి ఒక లోకల్ స్పర్ధలు వచ్చినాయి వాళ్ళకి. వాళ్ళు ఏదైనా పదవులు, ఇప్పుడు ఉత్తర భారతదేశం దక్షిణ భారతదేశం ఇండియాలో ఎట్లా ఉన్నదో దక్షిణ భారతదేశంలో పదవులు అసలు ఇట్లే. ఒకవేళ అట్లాంటి వస్తే ఒక పరిస్థితి ఉండేది, రానియకుండా ఆ ప్రభుత్వాలను కూల్చేసే ప్రయత్నం లేకపోతే అట్లా చేసే ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూసాం. సో ఈ క్రమంలోనే తూర్పు పాకిస్తాన్గా ఉన్నటువంటి బంగ్లాదేశ్, పాకిస్తాన్కి అసలు పాకిస్తాన్, పశ్చిమ పాకిస్తాన్, ఇప్పుడున్న పాకిస్తాన్, తూర్పు పాకిస్తాన్ ఇప్పుడు బంగ్లాదేశ్కి ఏర్పడదు అనుకోండి. ఈ క్రమంలో వాడు ప్రధానమంత్రిగా వచ్చే క్రమంలో అనేక ఆటంకాలు కల్పించారు. ప్రధానమంత్రి అయిన తర్వాత కూడా నా ప్రభుత్వాన్ని కూలగొట్టే ప్రయత్నం చేశారు. ఈ ప్రభుత్వంలో ఈ క్రమంలోనే వాళ్ళు మేము స్వచ్ఛందంగా ఒక దేశంగా విడిపోదామని అనుకున్నారు. వాళ్ళు సపరేట్గా ఒక దేశంగా విడిపోదాం అనుకున్న క్రమంలో వాళ్ళు పా తూర్పు పాకిస్తాన్ పశ్చిమ పాకిస్తాన్ మధ్య యుద్ధం జరిగింది. ఆ యుద్ధానికి ఇండియన్ ఆర్మీ ఇండియా మద్దతు ఇచ్చింది బంగ్లాదేశ్కి. అది సపరేట్గా దేశం అయిపోయింది. దానికి అన్ని రకాలుగా అప్పటి నుంచి ఇప్పటిదాకా ప్రతిఫలాలు ఉన్నప్పటికీ కూడా అప్పటి నుంచి ఇప్పటిదాకా పాకి పాకిస్తాన్ బంగ్లాదేశ్ విడిపోయిన తర్వాత బంగ్లాదేశ్కి అండగా ఇండియా ఉన్నది. సో ఇది పరిస్థితి. ప్లస్ ఇండియాకి సంబంధించి బంగ్లాదేశ్కి పెద్ద సరిహద్దు ఉన్నది అనేది మనం చెప్పుకోవచ్చు. అది పరిస్థితి. సో ఈ నేపథ్యంలో అనేక అప్ అండ్ డౌన్స్ జరుగుతా ఉన్నాయి, అనేక పరిస్థితులు ఉన్నాయనేది తెలియజేస్తూ ఉన్నాను. సో ఇండియా కనుసనల్లోనే బంగ్లాదేశ్లో హసీనా ప్రధానమంత్రిగా వచ్చినప్పటికీ కూడా అక్కడ ద్రవ్యోల్బణం అంటే ఆరు శాతం ఉండే జనం తట్టుకోలేరు. పదకొండు శాతానికి నుంచి ఇరవై శాతానికి వెళ్ళిపోయినప్పుడు ప్రజలు తిరుగుబాటు చేశారు అధిక ధరలకు వ్యతిరేకంగా. సో ఆ విధమైనటువంటి పరిస్థితులు ఉన్న నేపథ్యాన్ని మనం చూసాం. సో ఈ క్రమంలోనే ఇండియన్ గవర్నమెంట్ మిలిటరీ చేతుల్లో ఉండదు, కానీ పాకిస్తాన్ బంగ్లాదేశ్ గవర్నమెంట్లు మిలిటరీ చేతుల్లో ఉంటే అక్కడ ఉన్న మిలిటరీ వాళ్ళు అక్కడ ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైనటువంటి షేక్ హసీనా ప్రభుత్వాన్ని చేసేసి ప్రజలు తిరుగుబాటు వస్తుందని చెప్పేసి వాళ్ళని ఫ్లైట్లో ఇండియాకి పంపించారు. సరే, ఇండియా నుంచి తను ఎక్కడ తలదాచుకుంటుంది, అదొక భాగం.
పెద్దలకు సంబంధించి వివిధ దేశాలు రక్షణ ఇస్తూ ఉంటుంటాయి, సంరక్షణ చేస్తూ ఉంటుంటాయి. హక్కుల మీద పోరాడే వాళ్ళకి కూడా కొన్ని దేశాలు ఇస్తూ ఉంటుంటాయి. ప్రధానమంత్రి బాగా బంగ్లాదేశ్ ప్రధానమంత్రి అని కాదు, వివిధ దేశాలకు సంబంధించి విఐపీలని, ఇంటర్నేషనల్ విఐపీలని వాళ్ళని రక్షించే ప్రయత్నం అయితే ప్రభుత్వం చేస్తూ ఉంటుంటుంది. ఏ ప్రభుత్వం అంటే ఆ దేశాలకి వాళ్ళకు ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి సంబంధం బాంధవ్యాలు, వాళ్ళు చేసే ఎజెండా ఏదైతుందో అంశాల వారీగా మద్దతు ఆ విధంగా చేస్తూ ఉంటుంటాయి. సో హసీనా పోయిన తర్వాత అక్కడ ఇంకొక ప్రభుత్వం ఏర్పడదు అనేది మనం చెప్పుకోవచ్చు. ఆ విధంగా అంటే బంగ్లాదేశ్ ఇండియా సంబంధాలు ఎత్తుపల్లాలుగానే ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో ఇండియా అలాగనే ప్రజాస్వామ్య డెమోక్రటిక్గా ముందుకెళ్ళినటువంటి ప్రభుత్వాలు ఉన్నాయి. కొన్ని కొన్ని కొంతమంది వచ్చి అక్కడ డిక్టేటర్షిప్ చేసినటువంటి సందర్భాలను కూడా మనం చూసాం. సో ఇదంతా చరిత్రే. ఈ దీంట్లో మళ్ళీ దాచే దాచే దాచబడే ఏమి ఉండవు, అందరైనా చదువుకుంటే దొరుకుతారు. సో ఇంకా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, సో షేక్ హసీనా ప్రభుత్వం అనేటువంటి అవా అవామీ లీగ్ పార్టీ ఏర్పాటు చేసినటువంటి బంగ్లాదేశ్ ప్రభుత్వం తిరుగుబాటుదారుల మీద ఉక్కుపాదం మోపింది. దాని తర్వాత తిరుగుబాటు జరిగిన తర్వాత హసీనా షేక్ హసీనా విదేశాలకి వెళ్ళి తలదాచుకున్న తర్వాత కొత్త ప్రభుత్వం వచ్చింది అనేది మనం చెప్పుకోవచ్చు. ఆ కొత్త ప్రభుత్వానికి ఐఎస్ఐ అంటే పాకిస్తాన్ సంబంధించినటువంటి ఐఎస్ఐ, ఇంటర్ సర్వీసెస్ ఇంటెలిజెన్స్ వాళ్ళు పట్టు సాధించారు పాకిస్తాన్కి సంబంధించిన వాళ్ళు. సో క్రమంగా హిందూ మైనారిటీల మీద అనేక హింసలకు గురవుతున్న సందర్భాన్ని చూసాం. పాక్షికంగా అరాచక పరిస్థితులు నెలకొన్నాయి. రెండోది ఏంటంటే గత దశాబ్ద కాలంలో నిజమైన ప్రజాస్వామ్యం లేని బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వ ఆధ్వర్యంలో అడుగులే అడుగులేయడానికి ప్రయత్నం చేసింది. సో ఒకటి అట్లా చూస్తే ఒకటే ఒక ప్రభుత్వం పాకిస్తాన్కి మద్దతుగా, రెండో ప్రభుత్వం ఇండియాకి మద్దతుగా, అంటే ఒక ప్రభుత్వానికి పాకిస్తాన్ మద్దతు ఇస్తే, అంటే మనం బంగ్లాదేశ్కి మద్దతు ఇస్తున్నాం కాబట్టి ఇంకో ప్రభుత్వం ఆ ప్రభుత్వం కోల్పోయిన తర్వాత పాకిస్తాన్ వాళ్ళకి మద్దతు ఇస్తుంది. సో పాకిస్తాన్ వాళ్ళు విడిపోయినా కూడా వాళ్ళు మన మీద పాలోళ్ళలాగా వెంటబడి వెంటబడి చేస్తున్నారు అనేది మనం చెప్పుకోక తప్పదు. అట్లా చెప్పాల్సి వస్తే బంగ్లాదేశ్కి దక్షిణ భారతదేశానికి అత్యంత పరివేశ దక్షిణాసియాలోనే భారతదేశానికి అత్యంత ఎక్కువ పొరుగు ఉన్న దేశం, సరిహద్దులు దాదాపు భారత్తోనే కలిసి ఉన్నట్టుగా మనకు అనిపిస్తుంది. నాలుగు వేల మూడు వందల అరవై ఏడు కిలోమీటర్లు సరిహద్దులు, కేవలం రెండు వందల డెబ్బై కిలోమీటర్ల రెండు వందల డెబ్బై కిలోమీటర్లు మాత్రమే మయన్మార్ అంటే బర్మాతో ఉండగా మిగిలినటువంటి నాలుగు వేల తొంభై ఆరు కిలోమీటర్లు భారతదేశంతోనే సరిహద్దు బంగ్లాదేశ్ కలిగి ఉంది. ముఖ్యంగా భారతదేశాన్ని తరపున బంగ్లాదేశ్ ఏ రాష్ట్రాలు సరిహద్దులుగా ఉన్నాయంటే త్రిపుర, మిజోరాం, అస్సాం, మేఘాలయ, వెస్ట్ బెంగాల్ ఈ దేశ సరిహద్దులు కలిగి ఉన్నాయి. మళ్ళీ చెప్తాను, త్రిపుర, మిజోరాం, అస్సాం, మేఘాలయ, పశ్చిమ బెంగాల్ ఇవి బంగ్లాదేశ్ సరిహద్దులుగా ఉన్నాయి. అందుకే ఈశాన్య ప్రాంతం ఆర్థికాభివృద్ధి కోసం, ఆర్థికాభివృద్ధి కాకుండా భద్రతకు సంబంధించింది కూడా భారతదేశానికి సంబంధించి చాలా కీలక అంశంగా ఉందనేది మనం చెప్పుకోవచ్చు. సో ఒకటి ప్రజాస్వామ్య బంగ్లాదేశ్లో ప్రజాస్వామ్యయుతమైనటువంటి పరిపాలన సాగింది. రెండవది నియంతలైనటువంటి జియర్ జియావుర్ రెహమాను, హెచ్ఎం అర్షాద్ వాళ్ళంతా తమ తమ నియంత్రణలో కొనసాగించే ప్రయత్నం చేశారు. దేశాన్ని ఇస్లామీకరణ ఇస్లామీకరణ చేద్దామని ఆలోచన చేశారు. దీంతో ద్వైపాక్షిక సంబంధాల సంబంధాల విషయంలో ఇండియా బంగ్లాదేశ్కి డిఫరెన్సెస్ ఉన్నమాట నిజం. ఈ ఎగుడు దిగుళ్ళు జనరల్గానే ఉంటుంటాయి. అలాగే పాకిస్తాన్ లాగే జమాతే జమాత్ ఏ ఇస్లాం కూడా బంగ్లాదేశ్ స్వతంత్ర ఉద్యమానికి వ్యతిరేకంగా పోరాడినప్పటికీ ఈ ప్రక్రియలో దా అది అనుగుణమైన పాత్ర పోషిస్తూనే పెరిగింది. అంటే డెమోక్రటిక్గా ఉండాలని ఇండియా అనుకున్నప్పుడు దానికి వ్యతిరేకంగా పాకిస్తాన్ చేసిందని కొన్ని మత సంస్థలు, ఇండియాలో హిందూ సంస్థలు ఉన్నట్టే పాకిస్తాన్ బంగ్లాదేశ్లో ముస్లిం మత సంస్థలు దానికి అనుకూలమైనటువంటి వ్యతిరేకమైన విధానాలు ఉంటాయి. అవి మనగలుగుతూ ఉంటాయి. మరి కొంతమంది మద్దతు ఆయా దేశాల్లో వాళ్ళకు ఉంటాయి అనేది మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. సో ఇది పరిస్థితి. సో బంగ్లాదేశ్కు సంబంధించిన అంశంగానే మనం చూడలేం, భారతదేశానికి సంబంధించి అంశంగానే చూడలేం భారత్ బంగ్లాదేశ్ అంశాలు. అటు చైనా, మయన్మార్ అంటే బర్మా, ఆగ్నేయాసియాతో పాటు విస్తృతమైనటువంటి ప్రాంతం దీని మీద ఎఫెక్ట్ ఉంటుంది అనేది ఇక్కడ తెలియజేసుకోవచ్చు. సో ఇది పరిస్థితి. పెద్ద ముస్లిం జనాభా పెరిగిపోతున్న సమూల రాడికలైజేషన్ విస్తృత ప్రపంచ పరిణామాలు కలిగి ఉంది. అంటే ప్రపంచాన్ని ఇస్లామైజేషన్ చేయాలనేది ఇక్కడే కాదు, వాళ్ళు అన్ని దేశాల్లో ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో ముస్లిం జనాభా ఎక్కువ ఉన్న చోట ఇది ఎజెండాగా మనకు కనపడతా ఉంటుంది. సో పాకిస్తాన్ సంగతి ఏమో కానీ బంగ్లాదేశ్ డెమోక్రటిక్గానే ఉన్నది. సరే, ఏదైనా దాని పరిణామాలు ఇతర దేశాల మీద ఉంటుంటాయి. ఈ రాడికలైజేషను ప్రపంచ పరిణామాలు కలిగినటువంటి నేపథ్యంలో జమాతే జమాతే ఇస్లామీతో పాటుగా హర్కత్ ఉల్ జిహాద్ ఆల్ ఇస్లామీ, జమాత్ ఉల్ ముజాహిద్దీన్ బంగ్లాదేశ్, అలాగే ఆల్ ఖైదా, ఇస్లామిక్ స్టేట్ వంటి ఇతర రాడికల్ గ్రూపుల్లో కూడా ఆ దేశం ఇతర రాడికల్ గ్రూపులు కూడా ఆ దేశాల్లో ఉన్నాయి. ముఖ్యంగా బంగ్లాదేశ్లో కూడా ఉన్నాయి. బా పాకిస్తాన్ దానికి ఉన్నది అనేది మనకున్నటువంటి సమాచారం తెలుస్తూ ఉన్నది. సో మదర్సాల నాయకులు నెట్వర్క్ అయిన హెఫాజత్ ఏ ఇస్లాం కూడా దేశంలో షరియా పాలన కోరుకుంటూ అక్కడ లౌకిక రాజకీయ స్థాపనకు వ్యతిరేకిస్తుంది. అంటే బంగ్లాదేశ్ సంబంధించి ఆ దేశాల యొక్క పరిస్థితులను బట్టి తీవ్రవాదం ఎక్కువ హెచ్చుతగ్గులు ఉంటుంటాయి. బేగం ఖలీదా బేగం ఖలీదా జియా ప్రభుత్వంలో Bangladesh national nationalist party B S P B N P Bangladesh national పార్టీతో జమాత్ ఏ ఇస్లామీ పొత్తు పెద్ద సమస్యగా ఉంది. దానివల్ల తొంభై ఒకటి తొంభై ఆరులోను తొంభై ఒకటి నుంచి తొంభై ఆరు దాకా, రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఆరు దాకా ఖలీదా జియా ప్రధానమంత్రిగా ఉన్న పదవీ కాలం అనేది దాదాపుగా ఐఎస్ఐ ఈశాన్య ప్రాంతంలో భారతదేశానికి వ్యతిరేకంగా, ఐఎస్ఐ అంటేనే అది ఇంటర్ సర్వీసెస్ ఇంటెలిజెన్స్ పాకిస్తాన్కి సంబంధించింది. సో తద్వారా ఇండియాకి వ్యతిరేకంగా పనిచేస్తుంది అనేది దాంట్లో రెండో అంశం ఏం లేదు. పాకిస్తాన్ బ్యాచ్ బంగ్లాదేశ్ని అక్కడున్న పరిస్థితులను ఆసరా చేసుకొని ఇండియాని ఎట్లా బలహీనపరచాలి, ఇండియా ఎట్లా విచ్ఛిన్నం చేయాలనేది ఆలోచిస్తూ ఉంటుంది పాకిస్తాన్ ఎప్పుడు ఇండియాకి సంబంధించి. తిరుగుబాటు గ్రూపులకి శృంఖల స్వేచ్ఛనిచ్చి ఆ విధంగా ఇండియా మీద ఉసిగొల్పి టెర్రరిజాన్ని పెంచే ప్రయత్నం చేసింది. అయితే రెండు వేల తొమ్మిదిలో హసీనా ప్రభుత్వం వచ్చిన తర్వాత బంగ్లాదేశ్ మధ్య ఇండియా మధ్య బంగ్లాదేశ్ ఇండియాల మధ్య సత్సంబంధాలు ఉన్నాయి. మరి ముఖ్యంగా అది ఐఎస్ఐ ఏదైతే ఉందో, లేకపోతే వివిధ విషయాల తిరుగుబాటు గ్రూపులు బంగ్లాదేశ్ భూభాగాన్ని భారత వ్యతిరేక శక్తులను ఉపయోగించడానికి తనిఖీ చేయడంలో, అంటే ఐఎస్ఐ గ్రూపులు కానీ టెర్రరిస్ట్ గ్రూపులు కానీ భారత్ బంగ్లాదేశ్ సహకారంతో ముందుకెళ్ళడం వల్ల టెర్రరిస్ట్ గ్రూపులను అణిచివేయగలిగింది, సెర్చ్ చేయడానికి ఎవరెక్కడ ఉన్నారనేది అవకాశం కలిగింది. సో రెండు దేశాలను కలిపేటువంటి భూమార్గాలు తిరిగి తెరవడానికి ముఖ్యంగా అంటే ఇండియా సరిహద్దులోనే, బంగ్లాదేశ్కి సరిహద్దులోనే బంగ్లాదేశ్, భూటాన్, భారతదేశం, నేపాల్ గుండా ప్రాంతీయ ట్రాఫిక్ కదలికలను ప్రోత్సహించేందుకు మోటార్ వాహనాల ఒప్పందం సంతకం చేయడం కూడా మనకు తెలిసిందే. ఇంకా భారత్ బంగ్లాదేశ్ సంబంధాలని కాకుండా మయన్మార్లోని రైకాన్ రాష్ట్రం పక్కనే బంగ్లా బంగాళాఖాతం శిఖర ప్రాంతంలో ఉన్న బంగ్లాదేశ్ స్థానాన్ని ఉపయోగించుకోవడంలో పాటు భారతదేశాన్ని నియంత్రించడంలో అనేక పెద్ద విధానాల భాగంగా చైనా, పాకిస్తాన్ ఎప్పుడు మన మీద ఉండేవి. సో బంగ్లాదేశ్పై గణనీయమైన శక్తిని పెంచుకొని ఇండియా మీద ఆధిపత్యం కోసం అటు పాకిస్తాన్, చైనా ఎప్పుడు గుంటనక్కలా కాసుకునే ఉంటాయి. ఇది పరిస్థితి. సో చైనా పెట్టుబడులు పెడతామని చెప్పేసి మన పొరుగు దేశాలన్నింటినీ కూడా మభ్య పెడతా ఉంటుంటుంది. సో పెట్టుబడులు పెట్టే ప్రయత్నం చేస్తుంది, వ్యాపారం చేసుకునే ప్రయత్నం చేస్తుంది, ఎక్స్పోర్ట్ పాలసీని పెంచుకునే ప్రయత్నం చేస్తుంది చైనా. సో ఇదంతా ఒక పరిస్థితి అయితే, ఒక పైప్ లైన్ మలక్కా జలసంధిని దా దాటవేస్తూ చైనాలోని యునాన్ క్యూక్యూపియా నౌకాశ్రయం నుండి చమురును తీసుకువెళ్తుంది. బంగ్లాదేశ్లో వంతెనలు, రోడ్లు, పవర్ ప్లాంట్లను నిర్మించడంలో చైనా ప్రభుత్వం పెద్ద మొత్తంలో డబ్బులు పెట్టుబడి పెట్టింది. అంతేకాకుండా ఆ దేశానికి అతిపెద్ద సైనిక సరఫరాదారుగా తర్వాత తర్వాత వచ్చేసింది. సో కారణాలు ఏమైనప్పటికీ భారత్ బంగ్లాదేశ్ సంబంధాలు మెయింటైన్ చేయడానికి ఇండియా ప్రయత్నం చేసింది అనేది మనం చెప్పుకోవచ్చు. సో చైనా ఎప్పుడు చైనా పాకిస్తాన్ మన పొరుగు దేశాలని ఎప్పుడు హ్యాండ్ ఓవర్ చేసుకోవాలనే చూస్తూ ఉంటాయి. అది బంగ్లాదేశ్ కానీ, నేపాల్ కానీ, బర్మా కానీ, అటు ఆఫ్ఘనిస్తాన్ కానీ హ్యాండ్ ఓవర్ చేసుకోవాలని చూస్తాయి. అది పరిస్థితి. కాకపోతే వాళ్ళు టెర్రరిస్ట్ గ్రూప్స్ కాబట్టి వాళ్ళు ఎవరు నమ్మలేరు. సో ఇండియా అంటే డెమోక్రటిక్ ఉంటుంది. ఈ దేశంలోనే అధికార ప్రతిపక్ష అనేక పార్టీలు ఉంటాయి. అధికార ప్రతిపక్ష పార్టీలు కూడా అనేక పార్టీలు సందర్భం వస్తే మాట్లాడతాయి. ఇక్కడ పౌర హక్కులు ఉంటాయి. ఇవన్నీ పరిస్థితులు ఉంటాయని తెలియజేస్తా ఉన్నాను. సో ఈ పరిస్థితుల్లో బంగ్లాదేశ్ ఎక్కువ సరిహద్దు నాలుగు వేల తొంభై ఆరు కిలోమీటర్లు, నాలుగు వేల మూడు వందల అరవై ఏడు కిలోమీటర్లు, నాలుగు వేల తొంభై ఆరు కిలోమీటర్లు అంటే త్రిపుర, మిజోరాం, అస్సాం, మేఘాలయ, వెస్ట్ బెంగాల్ అన్ని సరిహద్దును కలిగి ఉన్నాయి. బా బంగ్లాదేశ్లో ఏం జరిగినా వాళ్ళు ఇండియా వెస్ట్ బెంగాల్ ప్రాంతాల్లో వచ్చి వలస మైగ్రేట్స్ వచ్చి ఇక్కడ ఆశ్రయం పొందుతూ ఉంటారు. ఈ సమస్య ఉన్నది. బీజేపీ దీని మీద పెద్ద ఎత్తున మైగ్రేట్స్ సైడ్ ఉండొద్దు, బా భారత్ని అస్థిరపరుస్తామని బతకడానికి వస్తే ఎవడు అయినా ఒక ముద్దన్నం పెడతారు. కానీ ఇక్కడికి వచ్చి ముస్లిం ఇస్లామిజం పేరుతోనే రకరకాల పద్ధతులు చేస్తున్నాయి అనేది మనం చూస్తూ ఉన్నాం. సో ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. సో అందుకోసం బతికటే వెళ్తేనే ఎవరిని ఏమంటలేదు, కానీ ఇక్కడికి వచ్చి మళ్ళీ కొన్ని రోజులు ఉండి వ్యాపార స్థిరపడి మళ్ళీ ఇస్లామీకరణ వైపు వెళ్తూ ఉన్నటువంటి అనుభవాలు చాలా ఉన్నాయి. అందుకోసం కేంద్ర ప్రభుత్వం భారత సరిహద్దు దేశాలతో అటు చైనా, పాకిస్తాన్ కాకుండా ఇతర దేశాల పట్ల అప్రమత్తంగా, జాగ్రత్తతో, చాలా జాగ్రత్తగా ముందుకెళ్తున్నాయి అనేది మనం చెప్పుకోక తప్పదు. ఆ విధంగా పరిస్థితులు ఉన్నాయి. సో ఇరుగు పొరుగు దేశాల సంబంధ బాంధవ్యాలను మనం కొనసాగించాల్సిందే. ఆర్థిక సంక్షోభ సమయంలో కూడా శ్రీలంక ఆర్థిక సహాయాన్ని అందించినాం. అదేవిధంగా మాల్దీవులతో కూడా మంచి సంబంధాలు, మాల్దీవుల అధ్యక్షుడు మైజూతో ప్రశాంతంగా వ్యవహరించడం ద్వారా ఆయన ప్రచారం చేసిన భారత్ వైదొలిగిపో వ్యూహాన్ని వెనకగొట్టగలిగాం. నేపాల్లో ఇలాంటి ప్రయోజనాలే నేపాల్లోనూ ఇలాంటి ప్రయోజనాలే కనిపిస్తున్నాయి. చైనాలో అధికారిక పర్యటనలో ఉన్న భారత్ వ్యతిరేక ప్రధాని K P Sharma Oli World and Road ఇనిఫిటీ initiative కింద బీజింగ్లో తమ దళం ఎలాంటి కొత్త రుణ ఒప్పందంపై సంతకం చేయదని ముందే స్పష్టం చేశారు. సో ఇట్లాంటి పరిస్థితుల్లో నేపాలీలు తమ దేశంలో బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ పరి తగ్గించే కొత్త ఒప్పందంపై చైనాతో సంతకం చేసుకున్నారు. సో మన ఫ్రెండ్షిప్ని, మన ఫ్రెండ్స్ని ఎక్కడ దూరం చేయడానికి చైనా, పాకిస్తాన్ నిత్యం నిరంతరం ముందు అంజలో ఉంటాయనేది మనం చెప్పుకోవచ్చు. సో భారత్ బంగ్లాదేశ్ వ్యూహాత్మక విధానాన్ని అనుసరించాల్సిన అవసరం అయితే ఉన్నది. ఆ బంగ్లాదేశ్ పరివర్తనలో ఉన్న దేశం, అది ఇంకా అప్ అప్కమింగ్ దేశంగా ఉన్నది. ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించాలి. ఆ విధంగా దాని మంచిగా ఉన్నప్పుడు బంగ్లాదేశ్కి ఇండియా ఎప్పుడు మద్దతుగా ఉంది. హిందువుల మీద హిందువుల మీద దాడిని ఇదివరకు లాగా ఏం లేదు, దాన్ని ప్రతిదానికి భూతద్దంలో పెట్టి చూడాల్సిన పని లేదు. నిజంగా పెద్ద ఎత్తున హిందువుల మీద దాడి జరిగినప్పుడు, కొద్దిపాటి దాడి జరిగినప్పుడు చేయాల్సిందే. కానీ జరగ దాడులు జరగనప్పుడు కూడా దాన్ని భూత ప్రేత పిశాచాలాగా చూపించడం కరెక్ట్ కాదు. జరిగినప్పుడు ఖచ్చితంగా చూపించాల్సిందే. లేనప్పుడు కూడా బంగ్లాదేశ్ వ్యతిరేక వైఖరి, బంగ్లాదేశ్ హిందూ మైనారిటీలని హింస పెడుతున్నారు అయినప్పుడు కానప్పుడు అనటం బీజేపీ విధానం తగదు. సో మన బంగ్లాదేశ్ విధానానికి దిద్దుబాట్లు అనుసరించాల్సిన అవసరం అవుతుందనేది మనం చెప్పుకోవచ్చు. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఇండియా సరిహద్దు దేశాలైనటువంటి ఇటు శ్రీలంక, పాకిస్తాన్, బంగ్లాదేశ్, నేపాల్, ఆఫ్ఘనిస్తాన్, భూటాన్, చైనా ఇవన్నీ సరిహద్దులుగా ఉన్నాయి. సో ఈ విధంగా ఎప్పుడు ఫ్రెండ్లీ రిలేషన్స్ వెళ్ళడం వల్లనే మంచిది. సో ఏదేమైనప్పటికీ చైనా, పాకిస్తాన్ మన ఫ్రెండ్స్ని దూరం చేసే ప్రయత్నం చేస్తే మళ్ళీ వాళ్ళ అవకాశవాదాన్ని బట్టి, ఆ సందర్భాన్ని బట్టి వాళ్ళు అమెరికా దగ్గర పోయే ప్రయత్నం చేస్తే చైనా ప్రపంచ నెంబర్ వన్ అనిపించుకోవడం కోసం ఎంత దూరం వెళ్తుంది. వాళ్ళ వాళ్ళ దేశంలో ఏ అధి ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఇండియా ఫ్రెండ్లీనెస్ అయితే వాళ్ళది ఎప్పుడు ఉన్నట్టుగా అనిపించదు. సో భారతదేశ విదేశాంగ విధానం బలోపేతం చేసి మెతక వైఖరిని అవలంబించకుండా విదేశీయుల్ని ఎక్స్పోర్ట్ పాలసీ, ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ పాలసీలో, వ్యాపార సంబంధాలకు సంబంధించిన పాలసీలో మనకు నష్టం చేసే వాళ్ళని ఆ దేశాలతో ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ పాలసీలే కొనసాగించకుండా వాళ్ళ ప్రోడక్ట్స్ ఏదైతే ఉన్నాయో మన దేశంలో అమ్మే వాటిని బాయ్కాట్ చేసే విధంగా చేయాలి, బహిష్కరణ వస్తు బహిష్కరణ చేయాలి. అట్లా చేయాల్సి వస్తే అటు చైనా కానీ పాకిస్తాన్ ఎట్లాగూ ఇంకో వందేళ్ళు వెయ్యేళ్ళు పట్టింది వాళ్ళు వస్తువులు ఉత్పత్తి చేసి మన దేశానికి ఇవ్వాలంటే. వాళ్ళు ఎప్పుడు డెవలప్మెంట్ మీద ఎప్పుడు లేదు, యుద్ధాలు, అశాంతి, టెర్రరిజం వాళ్ళకి అదే ఎజెండాగా ముందుకు పోతూ ఉన్నారు. సో అందుకోసం భారతదేశం ముందుకు పోయేటువంటి పరిస్థితులకు సంబంధించి అనేక ఆటుపోట్లు తట్టుకుంటూ ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నది. సో విదేశాల దౌత్య సంబంధాలు మంచిగా కొనసాగాలని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా, మిత్రులారా, ఒకప్పటి అఖండ భారత్ ఏదైతే ఉందో Sri Lanka, India, Pakistan, Bangladesh, Nepal, Bhutan, Burma, Afghanistan, ఇవన్నీ పూర్వం అఖండ భారత్గా ఉండేవి. కాలక్రమంలో బర్మా ఒకసారి స్వతంత్రం వచ్చింది, ఆఫ్ఘనిస్తాన్కి ఒక స్వతంత్రం ఒకసారి స్వతంత్రం వచ్చింది మనకంటే ముందే. దాని తర్వాత నేపాల్కు ఒకసారి స్వతంత్రం వచ్చింది. సో దాని తర్వాత పాకిస్తాన్ బంగ్లాదేశ్ మన నలభై ఏడు ఆగస్టు పదిహేను స్వతంత్రం వస్తే మళ్ళీ పాకిస్తాను బంగ్లాదేశ్ విడిగా విడిపోయాయి మళ్ళీ తర్వాత స్వతంత్రం వచ్చిన తర్వాత. ఇవంతా ఒక క్రమం జరుగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. సో అట్లా ఆ విధంగా ఉన్నది. కొన్ని దేశాలకు సంబంధించి శ్రీలంక పట్టుమని పది కోట్లు కాదు ఐదు కోట్ల జనాభా కూడా లేదు. సో జనాభా పెరుగుతూ ఉంది, భూభాగం ఇదంతా ఉన్నది. సో వనరులను సద్వినియోగం చేసుకునే దేశమైనా ఆత్మరక్షణకు ఆయుధాలు పెట్టుకోవాలా, మిసైల్స్ పెట్టుకోవాలా, ఆర్డీఎక్స్లు పెట్టుకోవాలా, అణుబాంబులు పెట్టుకోవాలా పరిస్థితి అయితే దేశ ప్రపంచంలో ఉన్నది. ప్రపంచవ్యాప్తంగా అమెరికా, ఇంగ్లాండ్, లేకపోతే ఇంకో దేశం ఇంకో దేశం యాభై మూడు లక్షల కోట్ల యాభై మూడు లక్షల కోట్ల ఆయుధ వ్యాపారం చేశారు. యాభై మూడు లక్షల కోట్ల డాలర్ల ఆయుధ వ్యాపారం జరిగింది. అంటే యాభై మూడు లక్షల కోట్ల డాలర్ల బిజినెస్ అనేది అంత తక్కువ ఏం కాదు, అది చాలా ఎక్కువ. అది అంటే ఎన్ని యుద్ధాలను వీళ్ళు ప్రోత్సహిస్తారో, ఎన్ని ఆయుధాలు కొని యుద్ధానికి సంసిద్ధం చేస్తూ ఉన్నారు. ఒకసారి ఆయుధాలు పెట్టుకున్నప్పుడు ఎప్పుడో ఏ ప్రధానమంత్రికో ఏ దేశాధ్యక్షుడికో ఇది చేస్తే పక్కన దేశం మీద యుద్ధం అనివార్యంగా ఏదో కాదు చూపించి యుద్ధం చేస్తారు. సో ఒకటో ప్రపంచ యుద్ధం, రెండో ప్రపంచ యుద్ధం జరిగిన పరిస్థితులు వేరు, కానీ ఇప్పుడున్న పరిస్థితులు వేరు. ఒకటో ప్రపంచ యుద్ధం, రెండో ప్రపంచ యుద్ధం కొద్దిపాటి నష్టాలతో బయటపడ్డా, మూడో ప్రపంచ యుద్ధం జరిగితే ఈ నాలుగో ప్రపంచ యుద్ధం మాత్రం ఖచ్చితంగా రాళ్లతోనే కర్రలతోనే జరుగుతుందంటారు. సో ఏ దేశానికి ఆ దేశం అన్ని క్షిపణులు, అనేక ఆయుధాలు దాచిపెట్టుకున్నటువంటి దాచిపెట్టుకున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. సైనిక వ్యవస్థను బలోపేతం చేసుకుంటున్నారు, రాడార్ వ్యవస్థని అట్లా యుద్ధానికి సంబంధించి చేసుకుంటా ఉన్నారు. సో ఓవరాల్గా చూసినప్పుడు ప్రపంచవ్యాప్తంగా నూట ఎనభై దేశాల దాకా ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన జరుగుతూ ఉంది. ఇక స్వతంత్రం రాని అవి ఇవి అని కలిపితే అట్లా పెడితే, సో అందుకోసం సో ఏ దేశం ఆ దేశం సెల్ఫ్ డిఫెన్స్ పెట్టుకోవడం తప్పేం లేదులే, కానీ సో సా ఫ్రెండ్లీ రిలేషన్స్ ద్వారా ఏ దేశమైనా అభివృద్ధి జరుగుతుంది. తీవ్రవాదంతో, పేదరికంతో, ద్రవ్యోల్బణంతో, ధరల పెరుగుదలతోని, వీటన్నిటితోని ఏ దేశం సాధించేది ఏముండదని చెప్పేసి అనేక అనుభవాలు చెప్తున్నాయి. అందుకోసం ఆలోచించాల్సిన అవసరం అయితే ఉంది. సో పెద్దలారా, మిత్రులారా, పాకిస్తాన్ అట్లా ఉంచితే బంగ్లాదేశ్ ఇండియా సంబంధాలు బాగానే ఉన్నాయనేది మనం చెప్పుకోవచ్చు. బాగా లేనంటే కొంతమంది నియంత్రణ వచ్చినప్పుడు మన ఇండియా వ్యతిరేక వైఖరిని అయితే అవలంబించినాయి అనేది మనం చెప్పుకోక తప్పదు. సో కొన్ని ఆటుపోట్లు ఉన్నప్పటికీ కూడా పాకిస్తాన్ బంగ్లాదేశ్ ఇండియా సంబంధాలు సత్సంబంధాలు కలిగి ఉన్నాయనేది మనం చెప్పుకోక తప్పదు. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఆ దేశం కూడా డెమోక్రటిక్సిజం వైపు వెళ్ళడానికి, ప్రజాస్వామ్యం వైపు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంది. కానీ అక్కడ ఉన్నటువంటి ఇస్లామీకరణ శక్తులు దాన్ని ఇస్లామీకరణ చేసి ఇస్లాం దేశంగా మార్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో ఏదైనా మన చేతుల్లో ఏమంటే చాలా అంశాలు, చాలా పెద్ద అంశాలు అవి. ఒక జీవితకాలం కాదు, చాలా జీవితకాలాలు తరతరాలు గడుస్తూ ఉంటుంటాయి. సో అందుకోసం కాలానికి కొన్ని వదిలేయాలి. కాకపోతే మన కర్తవ్యాలు, మన బాధ్యతలు మనం నిర్వర్తించుకుంటూ ముందుకు పోవటమే ప్రధానమైన తెలియజేసుకుంటూ, పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మేము మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ రాయడం తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.